అందరికీ నమస్కారం. మేషరాశి వారి జీవితం సాఫీగా సాగాలంటే చేయవలసిన జ్యోతిష పరిహారాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి అధిపతి కుజుడు. మేషరాశికి చెందిన వారిపై కుజగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి మంగళవారం కలిసి వచ్చే రోజుగా చెప్పవచ్చు. దీంతో పాటు గురువారం, ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులే. అయితే శుక్రవారం మాత్రం కలిసి రాదు. మేషరాశి వారి అదృష్ట సంఖ్యలు 9 మరియు 1. మేషరాశికి చెందిన వారు ఎరుపు, గోధుమ లేదా తెలుపు రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ఉన్న దుస్తులను ధరించినట్లయితే వీరికి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఎరుపు రంగు రుమాలను చేతిలో ఉంచుకోవడం వీరికి ఎంతైనా మంచిది. మేషరాశిలో జన్మించిన వారికి రకరకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి మేషరాశి వారు క్రింద తెలిపిన జ్యోతిష్య పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను తప్పకుండా పాటించండి. ఆడంబరము లేని పూజలు, గుప్తదానాలు మనోధైర్యము మేలు చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు కలిసి వస్తాయి. సుబ్రహ్మణ్యారాధన, లక్ష్మీ పూజ వలన సమస్యలను అధిగమించగలరు. గురువారం చేసే విష్ణు పూజలు మేలు చేస్తాయి. గురువారం రోజు ఆలయాల్లో పసుపు రంగు పప్పులు, అరటిపండు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. మంగళ, శనివారాలు మరియు పౌర్ణమి రోజులలో హనుమంతునికి చమేలీ లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేయండి. మీరు ప్రతి నెల సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు లభిస్తుంది. శనివారాల్లో ఆలయాల్లోని పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులు దానం చేయండి. మీ కుడి చేతికి వెండి రిస్ట్ బ్యాండ్ లేదా బ్రాస్లెట్ ధరించండి. మీ కుడి చేతిలో ఎటువంటి డిజైన్ లేకుండా సాదాగా ఉన్నటువంటిది మరియు బాగా మెరుస్తూ శుభ్రంగా ఉన్న వెండి బ్రాస్లెట్ ధరించడం ద్వారా మీరు నిరంతరం సానుకూల ప్రకంపనలను ఆకర్షించి అన్ని విషయాలలో మీ విజయ అవకాశాలను మెరుగుపరుచుకోవచ్చు. మీరు ఎవరి నుండి ఉచితంగా ఏ వస్తువు స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి.
ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. తీపి వంటకాలకు సంబంధించిన ఏ వ్యాపారంలో మీరు ఎప్పుడూ పాల్గొనకూడదు. అనగా మీరు ఎప్పటికీ తీపి వస్తువులను విక్రయించే వ్యాపారాన్ని ప్రారంభించకూడదు లేదా తీపి వస్తువులను విక్రయించే సంస్థ కోసం పనిచేయకూడదు. మీ ఇంట్లో లేదా మీ కుటుంబానికి చెందిన భూములలో ఎన్నడూ స్వయంగా మీ చేతితో నిమ్మ చెట్టును నాటవద్దు. మీ ఇంటి పై కప్పుపై బరువైన మట్టి పాత్రలలో పక్షులు తమ దాహార్తిని తీర్చుకోవడం కొరకు నీటిని ఉంచండి. మీ ఇంటి బయట నేలపై సంచరించే జంతువుల కొరకు చిన్నిపాటి సిమెంట్ తొట్టెలో నీటిని నింపిపెట్టండి. అదేవిధంగా మీ ఇంటి పై కప్పుపై పక్షులకు ఆహార ధాన్యాలను మట్టి పాత్రలో ఉంచండి. అలాగే మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కొరకు ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించండి. చీమలు మరియు కీటకాల కోసం ఆహారాన్ని పొదల్లో ఉంచండి. మీరు పక్షులకు, జంతువులకు ఈ విధంగా నీటిని, ఆహారాన్ని అందించారు అంటే మీకు ఎంతో పుణ్యకర్మ లభిస్తుంది. జంతువులకు, పక్షులకు, క్రిమి కీటకాలకు ఈ విధంగా చేయడాన్ని వేదాలు భూతబలిగా పేర్కొంటాయి. జాతకరీత్యా మీరు అనుభవించాల్సిన ఎన్నో సమస్యలు, కష్టాలు ఇలా భూతముల వలన లభించిన పుణ్యకర్మతో తొలగిపోతుంది. అన్నదమ్ములకు, అన్నదమ్ముల వరుస అయ్యే వారికి సహాయం చేయాలి. వారి మాటకు విలువ ఇవ్వాలి. స్త్రీలు ఎర్రని కుంకుమ, ఎరుపు రంగు గాజులు నిత్యం ధరించాలి. కందులు లేదా కందిపప్పుతో చేసిన ఆహార పదార్థాలను పేదలకు పంచాలి. అలాగే కందిపప్పును నీటిలో నానబెట్టి గోవులకు తినిపించాలి. కుజుని అనుగ్రహం కొరకు కుజుని బీజమంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి మంగళవారం 19 సార్లు పఠించండి. కుజగ్రహం యొక్క అధిష్టాన దైవం సుబ్రహ్మణ్య స్వామి. మంగళవారం రోజుల్లో షష్ఠీ తిథులలో సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించి సుబ్రహ్మణ్యేశ్వరుడు అమ్మవారిని పూజించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి మంత్రాలను, స్తోత్రాలను పఠించాలి. మంగళవారం రోజున నియమంగా ఉండాలి. మంగళవారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. మంగళవారాల్లో మరియు ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజులలో ఓం రుద్రాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. ప్రత్యేకించి మంగళవారాల్లో యమగండ కాలం సమయంలో ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల మధ్య మరియు ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజులలో శివాలయాలకు వెళ్ళి శివుని ముందు ఈ మంత్రాన్ని పఠించడం మరింత శుభప్రదం. శివాలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరం వంటివి సమర్పించి కేతువు యొక్క అనుగ్రహం మరియు అనుకూలత కొరకు ప్రార్థించాలి. కేతు గ్రహం యొక్క అనుగ్రహం కొరకు చేసే ఈ పరిహారం కొంతవరకు కుజగ్రహ దోషాలను కూడా తొలగిస్తుంది.
కుజుని అనుగ్రహం కొరకు మంగళవారాల్లో మారేడు పట్ట, ఎర్ర చందనం, ఎర్ర పువ్వులు వీటిలో మీకు లభించిన వాటిని నీళ్ళలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి. మంగళవారాలలో ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. కుజుని అనుగ్రహం కొరకు మంగళవారాల్లో కందులు, బెల్లం, వస్త్రం, రాగి వీటిలో ఏదైనా ఒకటి అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటిపండ్లు దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. కుజుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న మంగళవారాల్లో అందులో బెల్లం, ఎర్రని వస్త్రం, రాగి వీటిలో ఏదైనా ఒకటి అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటిపండ్లు దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. కుజుని అనుగ్రహం కొరకు 7 ఆదివారాలు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో 70 ప్రదక్షిణలు చేయాలి. షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి కృత్తికా నక్షత్రం వచ్చిన రోజున 7 మంగళవారాలు ఆవు పాలతో అభిషేకం చేయాలి. జపం చేయించి కందులు ఎర్రని వస్త్రంలో చుట్టి దక్షిణ తాంబూలం ఇవ్వాలి. సుబ్రహ్మణ్య స్వామికి 7 మంగళవారాలు ప్రదక్షిణ చేయాలి. ఎరుపు రంగు పుష్పాలతో మాల కూర్చి సుబ్రహ్మణ్య స్వామికి సమర్పించాలి. బెల్లం కలిపిన కందిపప్పు గోవుకు తినిపించాలి. మంగళవారం రోజున కుక్కకు ఆహారం వేయాలి. ఎర్ర చందనం, కందులు, దానిమ్మ పండ్లు ఎరుపు రంగు వస్త్రాలతో చుట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దానం ఇవ్వాలి. రాగి పాత్రలో నీరు తాగడం, రాగి పాత్రలు వాడడం మంచిది. అమ్మవారికి ఎరుపు రంగు చీర సమర్పించాలి. నవగ్రహ ఆలయంలో కుజుడికి ఎరుపు రంగు పూలు దానంగా ఇస్తే మంచిది. అష్టమూలిక తైలంతో సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన అనేది చేయాలి. శని ఆది సోమవారాల్లో రాహుకాలంలో ఇలా చేయాలి. దీపం వెలిగించేందుకు ఎర్రటి ఒత్తులు వాడాలి. సుబ్రహ్మణ్య మాలా మంత్రం 42 రోజుల పాటు రోజుకు ఒక్కసారైనా పారాయణం చేయాలి. సుబ్రహ్మణ్యక విలంబ స్తోత్రం 11 రోజుల పాటు రోజుకు 80 సార్లు చదవాలి. శివాలయంలో ఏకరుద్రాభిషేకం చేయించాలి. 7 మంగళవారాలు ఇలా చేయాలి. ఉదయం 7 గంటల్లోపు ఇలా చేయించాలి. ఆదివారం రాహుకాలం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల్లోపు నిమ్మకాయ డొప్పలో దీపారాధన అనేది చేయాలి. తదుపరి సుబ్రహ్మణ్య అష్టకం చదవాలి. మేషరాశి వారి రాశిని అనుసరించి త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. మేషరాశి అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. భరణి నక్షత్రంలో జన్మించిన వారు షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి. కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరిస్తే మంచిది. జాతక దోష నివారణ కొరకు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు తప్పనిసరిగా కొబ్బరికాయను కొట్టాలి. వీధి కుక్కలకు ఆహారం అందివ్వాలి. కొడుకు వరుస అయ్యే వారిని ప్రేమగా చూసుకోవాలి. నలుపు తెలుపు రంగులో ఉన్న కంబలి దానం చేయాలి. దేవాలయం నిర్మించడానికి విరాళాలు ఇవ్వాలి. పిచ్చి ఆసుపత్రిలో రోగులకు సహాయం చేయాలి. అనాథ పిల్లలను చేరదీసి వారికి భోజన సదుపాయం కల్పించాలి. ఉలవలతో చేసిన ఆహార పదార్థాలను పేదలకు పంచాలి. ఉలవలను నీటిలో నానబెట్టి గోవులకు తినిపించాలి. మంగళవారం నాడు నియమంగా ఉండాలి. మంగళవారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.